Hi friends, welcome to Vasundhara's Kitchen. ఇప్పుడు మన ఛానల్లో గుమ్మడికాయ సాంబార్ చూద్దామండి. ముందుగా కందిపప్పు నానబెట్టుకోవాలన్నమాట. ఈ గ్లాస్తో గ్లాస్ వేసుకుని కొద్దిగా వేసుకున్నాను కందిపప్పు. ఇది కడిగేసి శుభ్రంగా నానబెట్టేసుకోవాలి. ఒక 3 గంటలు నానితే త్వరగా ఉడికిపోతుంది పప్పు, బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. అలా వేసుకుంటే ఏమవుతుందంటే ప్రెజర్లోంచి పైకి వాటర్ లాగా రాకుండా ఉంటుంది అనమాట. అందుకని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిస్తే పప్పు ఉడికిపోతుంది. ఇదిగోండి గుమ్మడికాయ పొలంలో కాసాయనమాట. గుమ్మడికాయ హల్వా కూడా చేశానండి. ఇప్పుడైతే గుమ్మడికాయ సాంబార్ ఇది. నేను ఇంత ముక్క తీసుకున్నాను గ్లాసుడు పప్పుకిని. రండి ఎలా చేయాలో చూద్దాం. లోపల ఉన్న గింజలన్నీ ఇలా తీసేసుకోవాలండి. ఈ గింజలు మళ్ళీ వేసుకోవటానికి, మళ్ళీ గుమ్మడి పాదులు పెట్టుకోవటానికి ఉపయోగపడతాయి అనమాట. అందుకని తీసి నేను ఎండలో పెట్టేశాను అవి. ఈ సాంబార్కి ఒక 3 వంకాయలు, 2 టమాటాలు, ఒక 4 బెండకాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి. ఇప్పుడు ఒక బెండి పెట్టుకుని అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక 10 వరకు వెల్లుల్లి దంచేసి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, అందుకని ఒక స్పూన్ అన్నర వేసాను. ఒక 3 ఎండుమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వటానికి మాత్రమే ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇది సరిపోతే సరే, లేకపోతే చూసి వేసుకోవాలి ఉప్పు. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పైన స్కిన్ నేను తీయలేదండి, అలా ఉంటేనే బాగుంటుంది. లేదనుకో మెత్తగా జ్యూసీగా అయిపోతుంది అనమాట. అది కూడా తినేయచ్చు, పాడేసేది అయితే ఏది ఉండదు. ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుమ్మడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. అలా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ, బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోకూడదు, అన్ని పెద్దగానే, సాంబార్ లెక్కనే ఇది కూడా. ఒక 6 పచ్చిమిర్చి ఉంటాయి, ఇలా చీల్చి వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. ఈ ముక్కలు అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకుని ఇలా వాటర్ వేసుకుని నానబెట్టేసుకోవాలి. ఇక ముక్కలు ఇలా ఉడుకుతా ఉన్నాయి. ఉడికిపోయింది, సగం వరకు ఉడికిపోయింది గుమ్మడికాయ. ఉడికించేసుకున్న పప్పు ఏదైతే ఉందో ఇలా పప్పు గుత్తుతో మెదిపేసుకోవాలి. ఈ ఉడికించుకున్న పప్పు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇది మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలాగా మసులుతుంది కదా, ఇప్పుడు చింతపండు ఇలా జ్యూస్ తీసేసుకుని వేసేసుకోవాలి. ఈ పప్పు మనకి ఎంత లూజ్ అయితే కావాలో అంత చూసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు ఇప్పుడే. ఇప్పుడు ఒక 4 స్పూన్లు బెల్లం వేసాను ఇందులో.
ఇంత కొబ్బరి తీసుకున్నాను నేను. ఇది చిన్నగా ముక్కలు తీసేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇలా మసులుతుంది కదా, ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఏదైతే ఉందో ఇది వేసేసుకోవాలి. ఈ కొబ్బరి బెల్లం వేయటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట గుమ్మడికాయ సాంబార్కి. సాంబార్ పౌడరు ప్యాకెట్లు వస్తాయి కదా చిన్నది, ఒక ప్యాకెట్ వేసేసాను, సరిపోతుంది. ఓకే అండి, గుమ్మడికాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇంకా దింపేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకుని సాల్ట్ పడితే వేసుకోవాలి. అంతే అండి, స్టవ్ ఆపేసుకోవటమే. గుమ్మడికాయ సాంబార్ రెడీ అయిపోయింది. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా తోటలో అయితే బాగా కాసాయి గుమ్మడికాయలు, అందుకని హల్వా చేశాను. అది కూడా ఛానల్లో పెడతాను, ఒకసారి తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. గుమ్మడికాయ గోంగూర పచ్చడి ఆవకాయతో ఈరోజు మా భోజనం అనమాట. Thank you friends, thank you for watching. Please subscribe my channel. Thank you.